Medak జిల్లాలో సమగ్ర కుల గణనపై చైతన్య సదస్సు ఈ నెల పంతొమ్మిదిన జాజుల శ్రీనివాస్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి బీసీలు భారీ ఎత్తున పాల్గొనాలని మెదక్ జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు మెట్టు గంగారాం పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ కుల సంఘాల క్రమశిక్షణ అధ్యక్షులు పోచముల గణేష్, రామాయంపేట టౌన్ అధ్యక్షులు రెడ్డమైన నరేష్, యాదగిరి యాదవ్, రాము, కుమ్మరి కుమార్ ఈ కార్యక్రమంలో పాల్గొని బీసీ కులాల వారీగా భారీ ఎత్తున రావాలని పిలుపునిచ్చారు.
నేడు గౌరవనీయులు మా జిల్లా రథసారథి, బీసీ సంక్షేమ సంఘం మెదక్ జిల్లా అధ్యక్షులు మా మెట్టుగా గంగారామ అన్నగారి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే ఈ మధ్యలోనే కులగణన అనేది ఏదైతే అంశము తెరపైకి వచ్చిందో, ఇది ఇప్పటి అంశం కాదు. గత పంతొమ్మిది వందల మనకు స్వాతంత్రం రానప్పటి నుంచే మన కులాలను చాలా పెద్ద కులాలు, అగ్రకులాలు చేతిలోకి తీసుకొని మనకు వచ్చే సంక్షేమ ఫలాలను కూడా రాకుండా చేసి, ఈరోజు కుర్చీలలో వాళ్ళు, ఓట్ల కాడ మేము. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని భారత రాజ్యాంగంలో ఏదైతే ఆర్టికల్ను ఉద్దేశించి ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆచరణ.